తీసుకున్నామంటే చాలా బాగా వస్తుంది మెత్తగా. పీల్ తీసుకున్నామంటే గట్టిగా వస్తుంది అన్నమాట. ఫ్రెండ్స్, ఈరోజు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? తెలుసా? దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు దోసకాయని సొరకాయ అంటారు ఫ్రెండ్స్. తెలిసిన మీ ఊర్లో ఏమంటారో చెప్పండి. ఒకసారి చేసుకున్నాం అన్నమాట. అప్పుడు బాగా రాదేమో అని వీడియో తీయలేదు. అబ్బా, ఆ పొద్దు మాత్రం భలే వచ్చింది, నాకైతే భలే నచ్చింది. అబ్బా, ఈరోజు ఫస్ట్ ఇంకా ఒక గంట తీసుకొని దాన్ని ఇట్లా ఇట్లా అనుకుంటూ ఉన్నా. గంటతో పీల్ తీసుకోవాలి మొత్తం.
వచ్చింది కాబట్టి.
అందుకే ఈ సొరకాయ పచ్చడి మీతో షేర్ చేసుకుంటాను. వీడియో తీసానమ్మా. వేసేసుకోవాలి మనం ఆయిల్లోకి. అదంతా మొత్తం అయిపోయింది కదా, ఇంకా ఇవన్నీ వేసేసుకోవాలి మొత్తము. తిరువాతకు పెట్టుకోవాలి కాబట్టి ఇట్లా ఇవన్నీ వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు ఎండింటి తుంచి వేసుకోవాలి అన్నమాట. ఇవన్నీ వేసేసుకోవాలా. ఇంకా అన్నీ ఈ కర్రీ చూస్తుంటే మామిడికాయ కర్రీ లాగా ఉంది కదా, సేమ్ అట్టనే ఉంది, డిట్టు డిట్టు అట్టనే ఉంది కదా గాయస్ కదా. అది అనేసి వేసేసుకోవాలి ఆ కూర కర్రీ. చూడండి, అవన్నీ తర్వాత గింజలు అయిపోయినాక వేసేసుకుంటే చూడండి ఎట్లా బురుగు వస్తుందో కదా, చాలా బాగుంది కదా చూడండి. దాన్ని వేసేసుకున్న తర్వాత ఇట్లా మనం కరివేపాకు కూడా వేసేసుకోవాలన్నమాట. కొంచెం జాగ్రత్త, ఇవి అందుకు పత్తా ఏమో మీద, అందుకు. ఇది ఉంది. ఇంకా చూడండి, సేమ్ డిట్టు డిట్టు నాకైతే మా మమ్మీ చేసిన మామిడికాయ కర్రీ లాగానే ఉంది. దూరం నుంచి చూస్తుంటే కదా సేమ్ నాకైతే అట్లనే ఉంది. చాలా బాగుంది కదా చూడండి. మీ మీ అమ్మ వాళ్ళు మిక్సీలో వేసి చేస్తారు, దంచి చేస్తారు, మాకు కామెంట్ చేసి పెట్టండి.